మా తోటలో చిట్టి గోరింక అంట. చిట్టి గోరింక ఒక గూడు పెట్టింది. సేమ్ కొబ్బరి చిప్ప అంత ఉంది. మ్యాక్సిమం 3 నుంచి 4 అంగుళాలు ఉంటుంది. 3 పిల్లలు పెట్టింది. అదో చిన్న పిల్లలు, 3 పిల్లలు. ఈ వయసులోనే వాళ్ళ పిల్లలకి ఈ చిట్టి గోరింకలు ఏం చెప్తాయంటే, నా శక్తి కొలది ఈ గూడు కట్టాను కాబట్టి ఉన్న దాంట్లోనే సర్దుకుపోండి, ఉన్నదాంతోనే సంతోషించండి, ఉన్నదాంతోనే హాయిగా ఉండండి అని చెప్తుంది. అందుకే చూడండి, ఇందులో ఒక పిల్ల పెద్దది ఉంది. అది సరిగ్గా ఆక్రమిస్తే మిగతా వాటికి చోటు ఉండదు. కానీ అది జాగ్రత్తగా సర్దుకొని తన తోటి చెల్లెళ్ళకో తమ్ముళ్ళకో చక్కగా చోటిచ్చి సర్దుబాటు చేసుకుంది. అలా ఇప్పటి నుంచి సర్దుబాటు చేసుకోవడం వల్లే ఈ పెద్దవైనా చాలా హాయిగా, ఆనందంగా, చాలా సంతోషంగా ఉంటాయి. మరి మనము అబ్బే సంతృప్తి అనేది ఉండదు. ఉన్నదాంతో సంతృప్తి ఉండదు. ఒకవేళ మనం ఏదో ఉన్నాం అనుకున్నా పక్కన వాళ్ళు ఉండేవారు. పక్కన వాళ్ళని చూడగానే మనకి మొదలవుద్ది అప్పులు. వాళ్ళకంటే బాగుండాలి, అప్పులు, కుప్పలు తెప్పలుగా అప్పులు. ఇక జీవితంలో అప్పుల బురదలోంచి పైకి తేలడం, సంతోషంగా ఉండడం అసలు మర్చిపోవడమే. ఇంకా అప్పులే అప్పులు.